హల్లెలూయా. మహాదేవుని కృప వల్ల మళ్ళీ మనందరం ఎలా కలిసి దేవుని స్తుతించుటకు, ప్రార్థించుకుంటకు, ఒకరి యోగక్షేమాలు ఒకరు పంచుకుంటకు ఈ Little Flock Ministry యూట్యూబ్ ఛానల్లో మీరు పంపిస్తున్న మెసేజ్లు మేము చూసి ప్రార్థిస్తున్నాం. దేవుడు మీ జీవితంలో అద్భుతాలు జరిగించునుగాక. 122వ కీర్తనలో 7వ వచనంలో నా ప్రభు ఇలా చెప్తా ఉన్నాడు: నీ ప్రాకారం నెమ్మది కలుగునుగాక, నీ నగరంలో క్షేమం ఉండునుగాక, నీ సహోదరుల నిమిత్తం నీ సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాకని నేనందును. ప్రభు ఏమి పలుకుతున్నాడు ఆ మాట అంటే, దేవుని సేవకుని ద్వారా పులరా, నీ ప్రాంతములో, నీ ప్రాకారములో, నీ ఉన్న స్థలములో నీ దేవునికి ఏమిస్తాడు? నెమ్మది. నోవహు కాలములో అతడు దేవునితో నడవటం వల్ల దేవుడు నోవహుని అని పిలవగా, నోవహు అనగా నెమ్మది గలవాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఎందరికో నెమ్మది లేదు. సంవత్సరాలు జరుగుతున్నాయి, మంచి గృహాలున్నాయి, ధన సంపద ఉంది, కానీ ఏమి లేదట? నెమ్మది లేదు. నీకు నెమ్మది లేక చింతిస్తున్నావా? ఇదిగో ఈ కృపావాగ్దానం వింటూ ప్రార్థనాపూర్వకంగా మోకరిస్తే ఈ ఆఖరు సమయంలో నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఒకటి, నువ్వు నమ్మితే నీ ప్రాకారములో నెమ్మది లేని నీ జీవితాన్ని నెమ్మదినివ్వటానికి ఇష్టన్నాడు ఆయన. నీ నగరములో క్షేమ సమాచారాలు. దేవునికి స్తోత్రం. ఎన్నో దుర్వార్తలు వినబడుతున్న సమయంలో నీకు దేవుడు ఏ క్షమాచారం ఇస్తాడట? క్షేమ సమాచారం దయచేస్తాడట. ఎందుకో కారణం, నువ్వు నీ ప్రాకారంలో ఆయన వైపు చేతులెత్తుతున్నావు. నువ్వు ఎప్పుడైతే ఆయన వైపు చేతులెత్తుతున్నావో దేవుడు అంటున్నాడు, నా సహోదరుల నిమిత్తం, నా సహదాసులు అనగా నా అన్నదమ్ముల నిమిత్తం, నా దైవజనులు, నా ప్రాంతంలో ఉన్న గ్రామ పెద్దలు, సామాన్యులు, సామంతులు అందరికీ నా ప్రభు నెమ్మదిని దయచేయాలి. ఈరోజు ఈ వాగ్దానం వింటూ నీ కుటుంబం కొరకు నెమ్మది లేని దినాల్లో నెమ్మదిని దయచేస్తున్న దేవుడు నీ కుటుంబం వైపు లోకమందరూ చూశారు, అబ్బా వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు, ఎంత హాయిగా ఉన్నారో, ఒక స్తోత్రం చెప్పండి వింటూ. అలాంటి భాగ్యము నీ కుటుంబానికి ఉంటే నీ గృహము ద్వారా జరుగుతున్న ప్రార్థనలో అనేక మందికి, నీ గ్రామానికి, నీ పట్టణానికి, నీ ప్రాకారాలున్న చుట్టుపక్కల ప్రజలకు నెమ్మదినిస్తాడు దేవుడు. ఎందుకో తెలుసా? ఒక నీతిమంతుడుండి ఆ పట్టణాన్ని కాపాడతాడు. అటువంటి కృప పౌలు ఓడలో ఉన్నాడు, 275 మందిని కాపాడటానికి దేవుడు కృపనిచ్చాడు.
ఈరోజు ఈ మంచి ఉదయకాలం నీ ఉన్న ఆ చిన్న గ్రామం, ఆ పట్టణమా, ఎక్కడున్న నిన్ను బట్టి నీ ప్రాంత ప్రజలకు నీకిచ్చిన నెమ్మది వారికి ఇచ్చి, నీకిచ్చిన క్షేమ సమాచారం వాళ్ళకి ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అట్టి కృప నాకు కూడా కావాలయ్యా, నా కుటుంబంలో కావాలయ్యా. పరిశుద్ధ గ్రంథంలో కొందరికి ఉంది, కానీ నాకు కూడా కావాలని నువ్వు ఆశపడుతున్నట్లయితే ఉన్న స్థలంలో మోకరించి ప్రార్థన చేసుకో. ఇంతవరకు పొందలేని భాగ్యమును, కృపను దేవుడు ఈ 2024లో నీకు అనుగ్రహిస్తున్నాడు. మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, నీకు స్తోత్రం. మా ప్రియ తల్లి, మా ప్రియ సోదరుడు ఈ వాగ్దానం వింటూ ఆ ప్రాకారమనే నెమ్మది నాకు కావాలి, నా ప్రాకారం నెమ్మది కావాలని ఆశపడుతున్నాడు. నెమ్మది లేని దినాలలో, నెమ్మది లేని పరిస్థితుల్లో ఉన్న ప్రజలకు నెమ్మదినిచ్చే దేవుడు, ఆదరించే దేవుడు, పోషించే దేవుడు. గ్రామంలో నెమ్మది కావాలి. రానైన ఎలక్షన్ల ద్వారా ఏ ఇబ్బంది కలగకుండా మంచి సమాచారము కలిగిన నాయకత్వాన్ని కూడా మా ప్రాకారాలకు మా దేశాలకి, మా పట్టణాలకి దయచేయండి. ఆయన ప్రభు, ఎవరైతే అనారోగ్యంలో ఉన్నారో, ఇబ్బందులు ఉన్నారో వారికి ఆరోగ్యాన్ని కూడా దయచేసి వారికి వారి కుటుంబాలకి నెమ్మది, సమాధానము యేసు క్రీస్తు నామములో అనుగ్రహించబడునుగాక. ఆమేన్.